హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ DSC 2024కు సంబంధించి తెలుగు సబ్జెక్టులో భాగంగా 10వ తరగతి పాఠ్య పుస్తకంలోని 8వ పాఠ్యభాగమైన లక్ష్య సిద్ధి, 8వ పాఠం పేరు లక్ష్య సిద్ధి అనే ఈ పాఠ్యాంశాన్ని ఈ వీడియోలో చూస్తున్నాము. దీంట్లో ఈ పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది 2014లో జూన్ 2వ తేదీన ఏర్పాటైన తెలంగాణ రాష్ట్రము 29వ రాష్ట్రంగా ఏర్పడింది భారతదేశంలో. దీంట్లో ఆ సందర్భంగా జూన్ 2వ తేదీ 2014లో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వివిధ దినపత్రికలలో వచ్చిన సంపాదకీయ వ్యాసాలన్నీ, ఆ వ్యాసాలలోని ఒక ముఖ్యమైన వ్యాసాన్ని తీసుకొని ఈ లక్ష్యసిద్ధి అనే పాఠ్యాంశాన్ని పొందుపరిచారు. దీంట్లో మనకి జూన్ 2, 2014 రోజున తెలంగాణలో వివిధ దినపత్రికల్లో వచ్చిన సంపాదకీయ శీర్షికలు చదవండి, వాటి గురించి ఆలోచించి చెప్పండి అని విద్యార్థులకు ఇచ్చారు. దీంట్లో ఈనాడు దినపత్రికలలో ఎన్నేల్లో వేచిన ఉదయం అనే పేరుతో ఈనాడులో సంపాదకీయ వ్యాసం వచ్చింది. పొద్దు పొడుపు అనే పేరుతో ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో సంపాదకీయ వ్యాసం వచ్చింది. తెలంగాణకు నవ వసంతం అనే పేరుతో విశాలాంధ్ర అనే దినపత్రికలో ఎడిటోరియల్ పేజ్లో ఈ వ్యాసం రాశారు. తర్వాత స్వాగతాంజలి అనే పేజీలో ప్రజాశక్తి, స్వాగతాంజలి అనే పేరుతో ప్రజాశక్తి దినపత్రికలో ఎడిటోరియల్ కాలం అనేది రాశారు. తర్వాత నమస్తే తెలంగాణ దినపత్రికల్లో లక్ష్యసిద్ధి, నమస్తే తెలంగాణ దినపత్రికలో లక్ష్యసిద్ధి అనే ఎడిటోరియల్ వ్యాసం వచ్చింది. నవ తెలంగాణ అనే పేరుతో సాక్షి దినపత్రికలో ఈ వ్యాసం వచ్చింది. అయితే మనకి ఎడిటోరియల్ పేజీలో ఎడిటోరియల్ వ్యాసాలు రాసేది ఎవరంటే ఆ దినపత్రికకు ఎవరైతే ఎడిటర్గా వ్యవహరిస్తున్నారో వారు మాత్రమే సమకాలీన అంశాలలో విషయాలను తీసుకొని వాటిని ఎన్లార్జ్ చేస్తూ ఈ వ్యాసాలను రాస్తారు. విద్యార్థులకు ఈ వ్యాసాలను పరిచయం చేసే ఉద్దేశంలో భాగంగా పెట్టారు. ఇది మనకి ఈ పాఠం యొక్క ఉద్దేశం చూసినట్టయితే మనకు దినపత్రికల్లో సంపాదకీయ వ్యాఖ్యలు సమాజ చైతన్యానికి సంబంధించి తోడ్పడతాయి. కాబట్టి విద్యార్థుల్లో సంపాదకీయ వ్యాసాలు వ్యాఖ్యల పట్ల అభిరుచిని కలిగిస్తూ ఆసక్తిని పెంపొందింపజేయటము, సాధారణ వార్తలకు సంపాదకీయ వాళ్ళకు మధ్య ఉండే తేడాను వాటి ప్రాధాన్యాన్ని అర్థం చేసుకునేందుకు ఉద్దేశించిందే ఈ పాఠ్యభాగం. ఇక ఈ పాఠ్యభాగ వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఈ పాఠ్యభాగము సంపాదకీయ అనే ప్రక్రియకు చెందింది. సంపాదకీయం అనే ప్రక్రియకు చెందింది. ఈ సంపాదకీయంలో సమకాలీన సంఘటనలు అంటే కరెంట్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో ఆ సమకాలీన సంఘటనలపైన ముఖ్యమైన వాటిని తీసుకొని పత్రికల్లో వ్యాఖ్యాన రూపంతో పూర్వాపరాలను పరామర్శిస్తూ సాగే రచనే సంపాదకీయ వ్యాసం అని అంటాము. తక్కువ మాటల్లో పాఠకులను ఆకట్టుకుంటూ దాదాపుగా 300 పదాలతో ఈ సంపాదకీయ వ్యాసాన్ని అనేది రాస్తారు. ఈ పాఠకులను ఆకట్టుకుంటూ ఆలోచింప చేయడం గల మంచి సంపాదకీయ లక్షణం. ఇవి తాత్కాలికానికి సంబంధించినవే అయినా ఒక్కొక్క సందర్భంలో విభిన్న కాలాలకు అనువర్తింపజేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ 2వ తేదీ 2014 నాడు నమస్తే తెలంగాణ దినపత్రికల్లో వెలువడిన సంపాదకీయ వ్యాసమే ఈ లక్ష్యసిద్ధి అనే పాఠ్యభాగం. ఈ పాఠ్యభాగానికి సంబంధించిన ప్రవేశిక చూసినట్టయితే ఈ సంపాదకీయం సమకాలీన ప్రపంచంలో జరిగిన స్థానిక, జాతీయ, అంతర్జాతీయ స్థాయి సంఘటనలను కానీ దాని పరిణామాలకు కానీ అద్భుత విశేషాలను కానీ వివరిస్తుంది. జాతిపిత మహాత్మా గాంధీ మృతి చెందినప్పుడు కూడా అంతర్జాతీయ స్థాయిలో పత్రికలన్నీ సంతాపం తెలియజేస్తూ గాంధీ గొప్పతనాన్ని కీర్తిస్తూ ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. అదేవిధంగా మన భారతీయ క్రీడాకారులు, శాస్త్రవేత్తలు ఆయా రంగాల్లో అద్భుత విజయాలు ఆవిష్కరించినప్పుడు ఆనాటి దినపత్రికలన్నీ వారిని ప్రశంసిస్తూ సంపాదకీయాలు రాశాయి. అట్లాగే 1969 నుండి జూన్ 2, 2014 వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సఫలమై తెలంగాణ ప్రజలు సకల జనుల స్వప్నం సాకారమైన వేళ భారతదేశ పటంపైన 29వ రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఈ సందర్భంగా పత్రికలు పతాక శీర్షికతో ఈ వార్తను ప్రచురించి సంపాదకీయ వ్యాసాలనేవి రాశాయి. అట్లాంటి సంపాదకీయ వ్యాసాల్లో ఒకటి ప్రస్తుత పాఠ్యాంశము తెలంగాణ ఉద్యమ మహాప్రస్థానంలో మైలురాళ్లను మనకు పరిచయం చేస్తున్నది ఈ లక్ష్యసిద్ధి అనే ఒక పాఠ్యభాగం. ఇక పాఠ్యభాగంలోకి వెళ్ళినట్టయితే అర్ధరాత్రి వేళ ప్రపంచమంతా నిద్రిస్తున్నప్పుడు భారత్ సజీవంగా స్వాతంత్రంగా మేల్కొంటుంది. ఓ క్షణం వస్తుంది, చరిత్రలో అరుదుగా వస్తుంది. పాతదనం నుంచి కొత్తదనంలోకి అడుగు పెడుతుంది. ఒక శకం ముగుస్తుంది. శకం అంటే ఒక 100 సంవత్సరాల కాలాన్ని ఒక శకం అంటాము. సుదీర్ఘకాలంలో అణచివేయబడిన జాతి ఆత్మ తన గొంతును వినిపిస్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నెహ్రూ చెప్పిన మాటలు ఇవి. ఇప్పుడు తెలంగాణకు అక్షరాల సరిపోతాయని. జూన్ 1వ తేదీ అర్ధరాత్రి ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ తెలంగాణ జాతి తన స్వాతంత్ర ప్రకటన చేసింది. అది తెలంగాణ సమాజం చేసిన సమిష్టి ప్రకటన. అర్ధరాత్రి వేళ ఆకాశంలో పంచవన్నెల సూర్యులు పలకరించినట్లు, ఇంద్రధనస్సు విరగబూసినట్టు, తారలు దిగివచ్చినట్లు, తెలంగాణ సంబురాల్లో తారాడినట్టు తెలంగాణ అంతా ఉద్వేగభరితమైంది. తెలంగాణ పోరాటము గమ్యాన్ని ముద్దాడిన క్షణమది. జాతి చరిత్రలో అరుదైన క్షణం, అద్భుతమైన క్షణం.
అత్యద్భుతమైన క్షణం. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన వేళ మూడు తరాల బిడ్డల కండ్ల నుంచి భావోద్వేగంతో బాష్పాలు రాలాయి. 1969 ఉద్యమం మలిదశ పోరాటం, పతాక స్థాయి ఘట్టాలు, లాఠీలు, తోటాలు, గాయాలు, ఇట్లా ఎవరి జ్ఞాపకాలు అనుభూతులు వారివి. ఆనందోత్సాహాలతో పాటు పోరాట జ్ఞాపకాలు కూడా ముసురుకొని హృదయాలను ఆర్ద్రంగా మార్చాయి. ఇక తెలంగాణలోని ప్రతి అడుగడుగు ఉద్యమ చరిత్రతో ముడిపడి పవిత్రమైన పవిత్ర స్థలమేనాయ. సచివాలయంలో నల్లపోచమ్మను మాయం చేసి బెజవాడ దుర్గను పెట్టినప్పుడు తెలంగాణ ఉద్యోగులు పోరాటానికి దిగారు. దీంతో మళ్ళా నల్లపోచమ్మ వెలిసింది. ఇప్పుడు ఆ గుడిలోనే తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ పూజలు చేయడం, ఉద్యమం చివరి దశలో పరేడ్ గ్రౌండ్ సభలో పెట్టుకోవడానికి అనుమతి లభించలేదు. ఇప్పుడు ఆ మైదానంలోనే తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవవందనం స్వీకరించారు. హైదరాబాద్ వీధుల్లో ఆంక్షలను ధిక్కరిస్తూ తిరిగిన రోజులు ఇప్పుడు ఆ వీధుల్లోనే జై తెలంగాణ నినాదాలతో ఉద్యమకారులు రాచ టీవీతో తిరుగుతున్నారు. ఉస్మానియా క్యాంపస్లో ఎన్ని ఉద్రిక్త ఘట్టాలని క్యాంపస్లో పిల్లలను లాఠీతో కొడుతుంటే చూడలేక దేశ విదేశాలలోని తెలంగాణ బిడ్డలంతా తల్లడిల్లిపోయిన క్షణాలెన్నో. ఉద్యమం ప్రతి మలుపులో తెలంగాణ బిడ్డలు గన్ పార్కు అమరవీరుల స్తూపం దగ్గర కలుసుకొని చర్చించుకునేటోళ్ళు. వలస పాలకుల ఆంక్షల మధ్య లాఠీ దెబ్బలకు జడవక ముళ్ళతీగలను ఛేదించుకొని అమరవీరుల స్తూపం దగ్గరకు ఉరకటం చాలామందికి అనుభవమే. జూన్ 2 ప్రవేశ గడియల్లో అనేక మంది అక్కడ చేరి చెమ్మగిల్లిన కన్నులతో అమరవీరులకు నివాళులర్పించారు. స్వీయ రాష్ట్రం సిద్ధించింది గనక ఇక జాతి సర్వతోముఖాభివృద్ధి కోసం పాటుపడవలసి ఉంది. వలస పాలనలో అణచివేతకు గురైన తెలంగాణ భాష సంస్కృతులకు మళ్లీ ప్రాణం పోయాలి. ఉత్కృష్టమైన తెలంగాణ జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలి. తెలంగాణ అస్తిత్వాన్ని సమున్నతంగా నిలబెట్టే కృషి ఏ ఒక్క రంగానికో పరిమితమైనది కాదు. ఇదొక సమిష్టి యజ్ఞం. పరాయి పాలనలో తెలంగాణ సమాజం ఎంతో క్షోభను, సంక్షోభాన్ని అనుభవించింది. సామాజిక జీవనము ఛిద్రమైంది. సామాజిక సంబంధాలు తెగిపోయాయి. తెలంగాణ సమాజం ఇప్పుడు ప్రశాంతతను, పచ్చని బతుకును కోరుకున్నది. ఈ పునర్నిర్మాణం అంత సులభమైనది కాదు. శక్తియుక్తులన్నీ కూడగట్టుకొని నిర్దిష్ట కార్యాచరణతో ముందుకు సాగితే ఈ విషాదం నుంచి బయటపడగలం. జనానికి తక్షణం కావాల్సింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, రేపటి గురించి బుగులు లేని జీవితం. ఇవేమీ చంద్రుడిని తెచ్చివ్వమని కోరడం కాదు, కనీస అవసరాలు తీరడం. గౌరవమైన బ్రతుకు ప్రజల ప్రాథమిక హక్కు. కేసీఆర్ ఎన్నికల ముందు ప్రకటించిన ప్రణాళిక, అధికారం చేపట్టగానే ఇచ్చిన తొలి ప్రసంగం.
ఈ ఆశయ సాధనకు అనుగుణంగానే ఉండటం హర్షణీయం. స్వాతంత్రం వచ్చిన తొలి దశాబ్దాలలో అనేక సంక్షేమ పథకాలు అమలయ్యేవి. పరాయి పాలనలో నిధుల మళ్లింపు, పాలనాపరమైన వివక్షల వల్ల తెలంగాణకు అందలేదు. అందువల్ల 3 తరాల అణిచివేతల్లో మగ్గిన సమాజాన్ని మళ్ళా సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడము తప్పనిసరి. రుణాల మాఫీ, 2 పడక గదుల ఇల్లు మొదలైనవి సంక్షేమ రాజ్య విధానానికి అనుగుణమైన హామీలు. తెలంగాణకు నీటిపారుదల రంగంలో జరిగిన అన్యాయాన్ని చక్కదిద్దటం ఒక బృహత్ కార్యం. కేసీఆర్ మొదటి రోజే ప్రకటించినట్లు పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే. తెలంగాణ ఒకప్పుడు దేశంగా ఉండేది. స్వీయ పరిపాలన మనకు కొత్త కాదు. అపారమైన వనరులున్నాయి. ప్రజలు కష్టించే తత్వం గలవారు. బుద్ధిబలానికి కొదవలేదు. ఇందుకు తోడు 3 తరాల పాటు స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం పోరాడిన జాతికి వాటి విలువ తెలిసి ఉంటుంది. అందువల్ల తెలంగాణ భవిష్యత్తుపైన సందేహానికి తావులేదు. స్వతంత్ర తెలంగాణ అభివృద్ధి బాటలో పయనిస్తుంది, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది అని ఈ లక్ష్యసిద్ధి అనే పాఠ్యాంశంలో నమస్తే తెలంగాణ దినపత్రికలో ప్రచురితమైన ఈ లక్ష్యసిద్ధి అనే పేరుతో వచ్చిన ఎడిటోరియల్ వ్యాసం. ఆ రోజు ఆనాటికి తెలంగాణ రాష్ట్రం సిద్ధించే రోజుకి నమస్తే తెలంగాణ దినపత్రికకు ఎడిటర్గా పనిచేస్తున్నారు అల్లం నారాయణ. ఇది లక్ష్యసిద్ధి అనే పాఠ్యాంశానికి సంబంధించిన వివరాలు. ఇక అవగాహన, ప్రతిస్పందన, ఇవన్నీ ప్రశ్న జవాబులు, ఇవన్నీ మనకి విద్యార్థులకు ఉపయోగపడేవి. తర్వాత మనకి దీంట్లో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఉపయోగపడేవి డిఎస్సికి ఈ భాషాంశాల నుంచి, పదజాలం నుంచి అడుగుతారు కాబట్టి ఇప్పుడు ఈ భాషాంశాలను చూద్దాము. ఈ లక్ష్యసిద్ధి అనే పాఠ్యాంశంలోని భాషాంశాలను మనం చూసినట్టయితే పదజాలంలో మనకి సొంత వాక్యాలు ఇచ్చారు. ఈ సొంత వాక్యాలు అనేవి మనం అర్థం చేసుకుంటే మనకు ఏ విధంగానైనా వీటిని రాసుకోవచ్చు. ముసురుకొను, కష్టాలు ముసురుకొన్న ధైర్యం విడిచిపెట్టకూడదు. ప్రాణం పోయు, ప్రాణం పోయు వైద్యుడు దైవంతో సమానం. గొంతు వినిపించు, నీ అభిప్రాయాన్ని ఇతరులు అంగీకరించకపోయినా నీ గొంతు వినిపించుటకు మానకు. యజ్ఞం, ఈ రోజులలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం ఒక మహాయజ్ఞం. తర్వాత పర్యాయ పదాలు. తారలు అనే పదానికి పర్యాయ పదము చుక్కలు, నక్షత్రాలు. ఆకాశంలో నక్షత్రాలు మల్లెలు విరబూసినట్లుగా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ చుక్కలు, ఆ చుక్కలు నింగికి అందం. తర్వాత పదము జ్ఞాపకం. జ్ఞాపకం అంటే దీనికి పర్యాయ పదము జ్ఞప్తి, గుర్తు.
ఉపకారం చేసిన వారిని జ్ఞప్తి పెట్టుకోవాలి, అపకారం చేసిన వారిని గుర్తు పెట్టుకోకూడదు. తర్వాత పదము పోరాటం. పోరాటం పర్యాయ పదము యుద్ధం, రణం. దుర్మార్గంపై యుద్ధం చేయాలి, దుర్మార్గులతో రణం వలన ప్రయోజనం లేదు. తర్వాత పదం విషాదం. విషాదం అంటే పర్యాయ పదాలు దుఃఖము, వ్యధ. ఏ దుఃఖము శాశ్వతంగా ఉండకూడదు, ఎప్పటికైనా వ్యధలన్నీ తీరతాయి. సంస్కరణ. ఈ పదానికి పర్యాయ పదము సంస్కారము, సత్కర్మము. చదువు వలన సంస్కారం పెరగాలి, అప్పుడే సత్కర్మలు చేయగలం. దినపత్రికకు సంబంధించిన పదజాలము ఆధారంగా ఇక్కడ భావన చిత్రం ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే ఒక అంశానికి చెందిన ప్రధాన విషయాలను వర్గీకరించుకొని దానికి సంబంధించిన ఉపభావనలను, కీలకమైన వాటిని పొందుపరుస్తూనే గీసే చిత్రాన్ని ఏమంటామంటే భావనా చిత్రం అని అంటాము. ఈ భావనా చిత్రాన్ని మనం చూసినట్టయితే దినపత్రికలలో మనకు లేఖలు, స్థానిక వార్తలు అనేవి రాస్తూ ఉంటారు. దీంట్లో భావనా చిత్రాన్ని ఒకసారి చూసినట్టయితే ఇక్కడ మనకు దినపత్రికలలో స్థానిక వార్తలు, ఈ స్థానిక వార్తల్లో నేరానికి సంబంధించిన క్రైమ్ న్యూసు, పొలిటికల్ రాజకీయ న్యూసు, ప్రమాదాలు యాక్సిడెంట్కి సంబంధించిన న్యూసు, ఉద్యమాలు ఏమన్నా పోరాటాలు జరుపుతుంటే, స్ట్రైక్ జరుగుతుంటే వాటికి సంబంధించిన న్యూస్ స్థానిక వార్తల కింద తీసుకుంటారు. తర్వాత వ్యవసాయము సమాచారానికి సంబంధించిన దీంట్లో పంటలకు సంబంధించిన వివరాలు, ఋతుపవనాలు, ధరలు, రుణమాఫీలకు సంబంధించిన విషయాలు. నెక్స్ట్ విద్యా సమాచారం, ఎక్కడ ఏ విద్య లభిస్తుంది, విద్యాలయాల ప్రకటనలకు సంబంధించిన విద్యా సమాచారాన్ని పొందుపరుస్తారు. ఉద్యోగ సమాచారం, ఉద్యోగ సమాచారంలో ప్రకటనలు, ప్రభుత్వ ఉద్యోగాలు, కంపెనీ ఉద్యోగాలు, జీతభత్యాలు, అర్హతలు, ఇవన్నీ ఉద్యోగ సమాచారం కింద ముద్రిస్తారు. తర్వాత లేఖలు, ఈ లేఖల్లో ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇచ్చే సలహాలు, విమర్శలు, స్థానిక సమస్యలపైన లేఖలు రాస్తూ ఉంటారు. ఉదాహరణకి మనకు ఈనాడు దినపత్రికలలో ఈనాడు లేఖలు అనే పేరుతో మనము సంపాదకీయం పేజీలో చూస్తూ ఉంటాము. అంతర్జాతీయ వార్తలు, అంతర్జాతీయ వార్తలు అంటే ఇంటర్నేషనల్ ఇష్యూస్, వీటిపైన నూతన ఆవిష్కరణలు ఏమైనా జరిగాయా, ఉద్యమాలు, యుద్ధాలు, మార్కెట్, అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ట్రేడింగ్కి సంబంధించిన న్యూస్ అంతర్జాతీయ వార్తల్లో పొందుపరుస్తారు. తర్వాత జాతీయ వార్తలు, ఈ జాతీయ వార్తల్లో చూసినట్టయితే రాజకీయ వార్తలు, మోసాలు, పార్లమెంటు, విదేశీ దౌత్యము, ఈ విధంగా అంతర్జాతీయ వార్తలు, జాతీయ వార్తలు, మనకు ఇక్కడ అంతర్జాతీయ వార్తలు, జాతీయ వార్తలు, స్థానిక వార్తలు, దీంట్లో అగ్రికల్చర్కి సంబంధించినవి, ఎడ్యుకేషన్కి సంబంధించినవి, ఎంప్లాయ్మెంట్కి సంబంధించినవి, లెటర్స్కు సంబంధించిన ఇట్లా ఈ విభాగాలుగా దినపత్రికల్లో మనకు చూసుకున్నట్టయితే ఈ అంశాలను ఈ ఆర్డర్ ప్రకారమే దినపత్రికల్లో వార్తలను రాస్తూ ఉంటారు. ఇక వ్యాకరణ అంశాలను చూసినట్టయితే ఈ పాఠ్యాంశంలో ప్రత్యక్ష కథన వాక్యాలను పరోక్ష కథనంలోకి రాయడం.
రాజకీయ పార్టీల వారు జనానికి తక్షణం కావాల్సింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు. వీరు ప్రత్యక్ష కథనం కాబట్టి దీనికి ఇన్వర్టెడ్ కామాస్ అనేవి ఉంటాయి. ఇన్వర్టెడ్ కామాస్ అనేవి ఈ విధంగా పెట్టుంటాయి. తర్వాత దీన్ని పరోక్ష కథనంలోకి రాసినప్పుడు రాజకీయ పార్టీల వారు జనానికి కావాల్సింది కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర అని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటించారు అని దీంట్లో ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి పరోక్ష కథనంలో రాయాలి. సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతి ఆత్మ తన గొంతు వినిపిస్తుంది అని నెహ్రూ అన్నారు. ఇది ప్రత్యక్ష కథనం. దీన్ని పరోక్ష కథనంలోకి రాసినప్పుడు సుదీర్ఘకాలం అణిచివేయబడిన జాతి ఆత్మ తన గొంతును వినిపిస్తుంది అని నెహ్రూ అన్నాడు అని ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి పరోక్ష కథన వాక్యంలోకి రాయాల్సి ఉంటుంది. ఇక్కడ పరోక్ష కథన వాక్యాలను ప్రత్యక్ష కథనంలోకి మార్చేది ఇచ్చారు. ఇక్కడ పరిపాలనా రంగంలో సంస్కరణలను ప్రవేశపెట్టడం అవసరమని ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఇది పరోక్ష కథనం. ఈ పరోక్ష కథనాన్ని మనం ప్రత్యక్ష కథనంలోకి మార్చాలంటే పరిపాలనా రంగంలో సంస్కరణలను ప్రవేశపెట్టడం అవసరం, ఇంతవరకు ఇన్వర్టెడ్ కామాస్ ఉపయోగించి అని ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఇది ప్రత్యక్ష కథనం. తర్వాత సమాజాన్ని సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరి అని మేధావులు నిర్ణయించారు. ఇది పరోక్ష కథనం. దీన్ని ప్రత్యక్ష కథనంలోకి మార్చేటప్పుడు సమాజాన్ని సంక్షేమ పథకాల రూపంలో ఆదుకోవడం తప్పనిసరి, ఇంతవరకు మనం ఇన్వర్టెడ్ కామాస్ ఉపయోగించి అని అని పక్కన రాసి మేధావులు నిర్ణయించారు. ఇది ప్రత్యక్ష కథనం. తర్వాత మరొక పరోక్ష కథనం చూద్దాం. ఇక్కడ ఈ దీంట్లో తెలుగులోనే రాయండని, తెలుగు మాట్లాడండని టీవీ ఛానల్లో ప్రచారం చేస్తారు. ఇది పరోక్ష కథనం. తెలుగులోనే రాయండి, తెలుగే మాట్లాడండి, ఇంతవరకు మనము ఇన్వర్టెడ్ కామాస్ ఉపయోగించి అని టీవీ ఛానల్లో ప్రసారం చేశారు. ఇది ప్రత్యక్ష కథనం. తర్వాత సంధికి సంబంధించినవి చూద్దాం. సంధి అంటే మనకు పూర్వస్వరము, పరస్వరము, ఈ రెండు పూర్వ పరస్వరాలు ఏకాదేశమైతే మనకి సంధిగా మనము సంధి సూత్రం చెప్పుకుంటాము. ప్రపంచమంతా, ప్రపంచము ప్లస్ అంతా, ఇక్కడ ఊ ప్లస్ ఆ వచ్చింది కాబట్టి ఇది ఉత్వసంధి. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యంగా వస్తుంది అనేది ఉత్వసంధి యొక్క సూత్రం. నెక్స్ట్ అత్యద్భుతం, అతి ప్లస్ అద్భుతము, అత్యద్భుతము, ఇది యణాదేశ సంధి అంటే ఈ ఉ రులకు అసవర్ణాలైన అచ్చులు, అంటే సవర్ణాలంటే ఆకి ఆ రావడం, ఈకి ఈ రావడం, ఊకు ఊ రావటం, రూకు రూ రావటం. కానీ అసవర్ణాలంటే ఇక్కడ అవే అచ్చులకు సంబంధించిన ప్రదేశాలు అవి కాకుండా అసవర్ణాలు అంటే సేమ్ అచ్చులు కాకుండా వేరే రావడం. దీన్ని ఈ ఊరులకు అసవర్ణమైన అచ్చులు పరమైతే వాటిని యావారాలు ఆదేశంగా వస్తాయి. నెక్స్ట్ సచివాలయము, సచివ ప్లస్ ఆలయము, మనకు దీర్ఘముంది ఇక్కడ చూడండి. సచివాలయము ఆ ప్లస్ ఆ కలిస్తే ఇవి ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైతే సవర్ణ దీర్ఘం ఏకాదేశం అవుతుంది, వాటి దీర్ఘాలు ఏకాదేశం అవుతాయి. సచివ ప్లస్ ఆలయము సచివాలయం అంటే దీర్ఘం వచ్చింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ విగ్రహవాక్యాలు వాటి సమాసాలు చూద్దాం. బృహత్ కార్యం, బృహత్ అయిన కార్యం. ఈ కార్యం అనేది మనకు ఏ విధమైన కార్యము? విశేషణము. బృహత్తైన అనేది విశేషణం కాబట్టి విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. శక్తియుక్తులు, శక్తియును యుక్తియును ఇవి రెండు కాబట్టి ద్వంద్వ సమాసము. సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు, కొరకు కై అనేది చతుర్థి తత్పురుష సమాసం కాబట్టి సంక్షేమ పథకాలు, సంక్షేమం కొరకు పథకాలు. ఇక్కడ మనకి ఇక టెక్స్ట్ బుక్లో మనకు టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడు అతిశయోక్తి అలంకారం అనేది ఇచ్చారు. ఇక్కడ అతిశయోక్తి అలంకారం అంటే ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పితే అది అతిశయోక్తి అలంకారం అవుతుంది. దీనికి సంబంధించిన ఉదాహరణలు మనం ఇక్కడ చూద్దాము. హిమాలయ శిఖరాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. యాక్చువల్గా ప్రపంచంలో ఎంత ఎత్తైన పర్వతమైన ఈ హిమాలయ పర్వతాలైనా కానీ ఆకాశాన్ని తాకటం అంటే ఇది ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పారు కాబట్టి ఇది అతిశయోక్తి అలంకారం. సాధారణంగా హిమాలయ పర్వతాలు చాలా ఎత్తుగా ఉంటాయి, కానీ అవి నిజంగా ఆకాశాన్ని తాకవు. కానీ వాటిని ఎక్కువ చేసి చెప్పడం వల్ల ఆకాశాన్ని తాకుతున్నాయని అంటున్నాము. అంటే దీనికి అతిశయోక్తి అలంకార సూత్రం చూసినట్టయితే ఏదైనా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడము అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఇక ఈ క్రింది లక్ష్యాలను మనం పరిశీలిస్తే ఇక్కడ ఒక పద్యం సీతాదేవి అశోకవనంలో హనుమంతుణ్ణి విరాట్ రూప దర్శన సందర్భంలోని ఒక పద్యము ఇచ్చారు. ఇక్కడ దీన్ని చూసినట్టయితే కందపద్యం ఇది. చుక్కలు తల పువ్వులుగా నక్కజముమేను పెంచి ఎంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన నక్కోమలి ముదమునుందే నాత్మస్థితిలో అనే ఈ కంద పద్యము, ఇది మొల్ల రామాయణంలోని పద్యము. మా ఊర్లో సముద్రమంతా చెరువు ఉన్నది, అభిరామ్ తాటి చెత్తంత పొదవున్నాడు. ఇక్కడ చూసినట్టయితే ఈ కందపద్యంలో మనము చుక్కలు తల పువ్వులుగా నక్కజమున మేను పెంచి ఎంబరి వీధిన్ వెక్కసమై చూపట్టిన నక్కోమలి ముదమునుందే నాత్మస్థితిలోన్ అనేది, ఇది కూడా అతిశయోక్తి అలంకారం ఉంది దీంట్లో. మా ఊర్లో సముద్రమంత చెరువు ఉన్నది. సాధ్యంగా చెరువు ఉంటుంది, ఊరు కంటే కొంచెం పెద్దగా ఉండొచ్చు అంతకంటే, కానీ సముద్రం అంత చెరువు ఏ ఊర్లో ఉండదు. ఇది అతిశయోక్తి అలంకారం. అభిరామ్ తాటి చెత్తంత పొడవు ఉన్నాడు. మనిషి ఎంత పెద్దగున్నా మామూలుగా అంటే 6 ఫీట్స్ అంత కాకపోతే ఒక 10 ఫీట్స్ ఉంటాడు, కానీ తాటి చెత్త అంతా ఎక్కడ మనిషి ఉండడు. ఇది అతిశయోక్తి అలంకారం. తర్వాత ఇంకో అలంకారం టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఇచ్చాడు. ఇది స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం. శివాజీ ఎర్రబడిన కన్నులతో అదిరిపడే పై పెదావితో ఘనహుంకారంతో కదలాడే కనుబొమ్మ ముడితో గర్జిస్తూ గౌరవించదగిన పూజించదగిన స్త్రీని బంధించి అవమానిస్తావా అని సోందేవుణ్ణి మందలించాడు. పైవాక్యంలో కన్నులు ఎర్రబడటం, పై పెదవి అదరడం, గట్టిగా హూంకరించడం, కనుబొమ్మ ముడి కదలడడం కోపంగా ఉన్నప్పుడు కలిగే స్వభావాలు. ఇట్లా ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడము అంటే ఎలాంటి అతిశయోక్తులు ఉపయోగించకుండా ఉన్నది ఉన్నట్లుగా వర్ణించితే ఇది కూడా ఒక అలంకారమే అవుతుంది. దీనినే మనము స్వభావోక్తి అలంకారము అంటే మనకు కంటికి ఏ విధంగా కనిపిస్తుందో అలా కంటికి కనిపించిన దాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణిస్తే అది స్వభావోక్తి అలంకారం అవుతుంది. ఈ స్వభావోక్తి అలంకారము చూసినట్టయితే విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడమే స్వభావోక్తి అలంకారం. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగిడ్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. ఇక్కడ జింకలు వాటి సహజ స్థితి ఏ విధంగా ఉందో అదే విధంగానే చెప్పారు, కానీ ఎక్కడ అతిశయోక్తి కానీ ఎలాంటివి కానీ ఉపమానాలు ఉపమేయాలు కానీ ఉపయోగించి చెప్పలేదు. ఇదేంది, సహజంగా జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగడ్చి చెంగు చెంగున ఎగురుతున్నాయి అంటే ఉన్నది ఉన్నట్లుగా వర్ణించాడు కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారము. ఇక ఈ పాఠ్యాంశంలో వివిధ దినపత్రికల ఆధారంగా 5 సంపాదకీయ వ్యాసాలు సేకరించండి, చదివి అర్థం చేసుకొని కీలకాంశాలను గుర్తించండి, పట్టికలో నమోదు చేయండి, నివేదిక రాసి ప్రదర్శించమని అన్నాడు.
ఇక్కడ చూసినట్టయితే దినపత్రికలు ఎడిటోరియల్ కాలమ్స్ తీసుకొని దానికి సంబంధించిన ఏవైనా విషయాలుంటే దానికి సంబంధించిన ఎడిటోరియల్ వ్యాసాలను సేకరించుకొని దాన్ని మీరు ఈ విధంగా ఏ తేదీ, ఏ పత్రిక, ఏ శీర్షికతోనే ఆ వ్యాసం వచ్చింది, దాంట్లో ఉన్న విషయం ఏందనేది ఈ విధంగా టేబుల్ ఫార్మాట్లో రాసుకోండి. తర్వాత మనకి 1969 ప్రత్యేక తెలంగాణ ఉద్యమం గురించి ఇక్కడ కొంత సమాచారం అనేది మనకిచ్చారు. 1969 ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం తెలంగాణ ప్రాంతానికి ఇచ్చిన కొన్ని రక్షణలు, షరతులు ప్రాతిపదికపైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏర్పడింది. పెద్ద మనుషుల ఒప్పందం, జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనేది కుదుర్చుకొనబడింది. ప్రభుత్వానికి తగు సిఫార్సులు చేసేందుకు ఒక ప్రాంతీయ సంఘం ఉండేది. పెద్ద మనుషుల ఒప్పందము తూచా తప్పకుండా అమలవుతున్నదని కేంద్ర ప్రభుత్వం వారు హామీ ఇచ్చారు. కానీ విఫలమయ్యారు. ప్రజల నమ్మకానికి ద్రోహం జరిగింది. ప్రజల్లో పెద్ద పెట్టున అసంతృప్తి చెలరేగింది. తెలంగాణ ప్రజల ముక్తకంఠంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకున్నారు. స్వల్ప వ్యవధిలోనే ఇది స్వచ్ఛందమైన ఉధృతమైన ప్రజోద్యమంగా మారింది. గ్రామం మొదలుకొని నగరం వరకు అన్ని రంగాలకు చెందిన యువకులు, మహిళలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు తన మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంలోనే తెలంగాణ ప్రజాసమితి, తెలంగాణ విమోచనోద్యమ సమితి వంటి సంస్థలు ఆవిర్భవించి తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్నాయి అని కొంత సమాచారాన్ని ఇక్కడ ఇచ్చారు. ఈ పాఠ్యభాగం కింద ఒక సూక్తిని కూడా ఇచ్చారు. అది సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మితే విజయం తథ్యం, నెమ్మదిగానైనా సరే మనం జయించక తప్పదు అని స్వామి వివేకానంద చెప్పిన ఒక సూక్తిని కూడా మనకు ఈ పాఠ్యభాగం లక్ష్యసిద్ధి అనే పాఠ్యభాగం వెనక ఇచ్చారు. ఇది లక్ష్యసిద్ధి అనే పాఠ్యభాగానికి సంబంధించిన పూర్తి సమాచారం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. తెలంగాణ డిఎస్సికి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా నేను ప్లేలిస్ట్లో DSC JL DL అనే ఒక ప్లేలిస్ట్లో ఈ వీడియోస్ అన్నీ గురుకుల మెయిన్స్ బుక్ కూడా దాంట్లో పొందుపరిచాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్కి వెళ్ళి వాటిని చూడండి. Thanks for watching.